ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఒక ఆపరేషన్ వైసీపీ అనే కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టింది అనేది. ఇందులో భాగంగానే వైసీపీలో కీలక నేతలు లేదంటే ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు రాజీనామాలు చేయడం. అయితే ప్రధానంగా చాలామంది చెప్పుకునే మాట ఏంటి అంటే ఈ ఆపరేషన్ వైసీపీ వెనక అసలు కథ ఏంటి అంటే వాస్తవానికి ఇప్పుడైతే స్పేస్ లేదు, భవిష్యత్తులో ఉంటుందో లేదో తెలియదు, అక్కడే నాయకులు ఎక్కువ ఉన్నారు, మిత్రపక్షం ఉంది, Janasena ఉంది. అయితే కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి మాత్రం నియోజకవర్గాల పునర్విభజన అయితే జరుగుతుంది. ఇప్పుడున్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు అవుతాయి. అంటే దాదాపుగా యాభై నియోజకవర్గాలు పెరుగుతాయి. ఈ యాభై నియోజకవర్గాలు పెరిగినాయి అంటే ఖచ్చితంగా చాలామందికి రాజకీయ అవకాశాలు వస్తాయి, రాజకీయ నిరుద్యోగులందరికీ. ఇటువంటి వాళ్ళు ఇప్పుడంటే ఒకటి ఇక్కడ ఒక దెబ్బకు రెండు పిట్లని, ఒకటి అప్పటికప్పుడు సీనియర్లని లేదంటే ఆ నియోజకవర్గంలో బలం ఉన్న నాయకుల్ని ఎంచుకునే కంటే ఎప్పటి నుంచే తయారు చేసుకోవడం, పక్క పార్టీ నుంచి ఆకర్షించడం, అదే నేపథ్యంలో ఆ పార్టీకి దెబ్బ కొట్టడం, రెండు ఒకేసారి జరిగిపోతాయి. అది అందుకే ఇప్పుడు ఈ ఆపరేషన్ వైసీపీ అయితే నడుస్తుందట ప్రస్తుతం. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్క నాయకుడు ప్రధానంగా ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించి వైసీపీలో ఉన్న నాయకులను అయితే ఆకర్షిస్తోంది తెలుగుదేశం పార్టీ. భవిష్యత్తులో అంటే ఏ ఏ నియోజకవర్గాలు విభజన జరుగుతుంది, ఆ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఎవరిని బాధ్యతలు అప్పచెప్పాలి, ఎవరిని రేపొద్దున అభ్యర్థిగా ప్రకటించాలి అనే కసరత్తు తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచే మొదలు పెడుతోంది. ఈ నేపథ్యంలోనే ఈ రాజీనామాల పర్వం, ఈ ఆపరేషన్ వైసీపీ మరి సక్సెస్ అయితే వైసీపీకి ఒక అతిపెద్ద దెబ్బే. చూద్దాం.